మీకున్న శక్తి మాకు కలగటానికి ఏదండి అడ్డొస్తుంది? మాకు మాకు ఏదండి అడ్డొస్తుంది? మరి మీలాంటి శక్తి మాకు లేదు కదండి.
లేదన్న విషయం మీకు ఎట్లా తెలిసింది?
మరి మేము మీ మాటల కోసం ఎదురు చూస్తున్నాం కదండి.
అదే ఏదో మీకేదో ఒకటి ఉండే కదా అనుభవం, లేకుండా మీకు ఎట్లా తెలుస్తుంది? ఉంది, ఆ ఉన్నదిని ఉన్నదిగా అంగీకరించడం లేదు. ఉన్నదిని ఉన్న అదే మరీ అంత సులభం అయిపోయినట్టు ఉందనమాట. అహంస్ఫురణ అనేది లేకుండా మీరు ఉండరు కదా వ్యక్తిగా. అహంస్ఫురణని ఆత్మగా గుర్తించడం లేదు, అంతే తేడా. అహంస్ఫురణే ఆత్మ. ఆత్మన్నా అహంస్ఫురణన్నా నేనన్నా ఒకటే, పర్యాయ పదాలు అన్నట్టండి. నేను లేకుండా మీరు లేరు, మీ ప్రపంచము లేదు. నేను వచ్చిన తర్వాత వచ్చిందే మీతో సహా సకలము కదా. కాబట్టి మీరుంటేనే మీ ప్రపంచం ఉంటుంది. నేను అనే మీరు నేను అనేదానికి అర్థం ఏమంటే నేను అనేదానికి అర్థం ఏమంటే నేననే, ఇంకొక అర్థం లేదు.
నేను నేనే
నేను అనేదానికి అర్థము నేననే అనుభవించడం మానేసి నేననే అనే అనుభవాన్ని వ్యక్తిగా అనుభవిస్తే వ్యక్తి అయిపోయారు అంతే. అందులో అర్థమయ్యే అర్థమయ్యేది అర్థం కానిది అనేది రెండు లేదు, అసలు లేనే లేదు. అలా అర్థం కానిది లేదు, మీకు అర్థం కాని విషయం లేదండి. అర్థం కాకపోవడం అనేది అసలు లేదు. ఎందుకంటే మీరుంటే కదా ప్రపంచం ఉంది, వ్యక్తి, మీరు మొత్తం అంతా ఉంది.
నేను ఉన్నానంటే సహజంగానే ఉంది.
నేనున్నాననేదే మీ స్వరూపము. మీరు ఎవరుగా ఉన్నారు
అదే
అనేది కాదు, మీరు ఎవరుగా ఉన్నది మీ ఎవరిగానే ఉండొచ్చు, ఎదిగానే ఉండొచ్చు, అది స్వరూపం కాదు. మీరు వచ్చిన తర్వాత వచ్చిన సంగతి అది. మీకు తలప్పని చెప్పారు అది గురించి. తన మాయాశక్తి చేత తన తలంపు ఘనీభవించి ప్రపంచమైంది. మంచు మంచు నీరు మంచు ముక్కగా మారిపోయినట్టుగా అనమాట. తన మాయాశక్తి చేత తన తలంపు ఘనీభవించి ప్రపంచమైంది. ప్రపంచంలో భాగం పట్టే వ్యక్తి మాత్రం ఉంటారు.
ఎలా తీసుకున్నది?
ఇందులో అర్థం కానిది ఏముంది?
భేదభావం వచ్చేస్తుంది కదండి మాకు, మేమున్నాం ఇతరులు ఉన్నారని, వాళ్ళ మీద రాగద్వేషాలు.
ఆ భేదభావము నేనుకు రావడం లేదు, మీకు రావడం లేదు. మిమ్మల్ని మీరు ఉపాధిగా చూసుకున్నారు కాబట్టి వస్తుంది.
భేదం ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది, అక్కడ లేదు, మీ స్వానుభవంలో లేదు. దాని నుండి జారి ఇది మాత్రమే నేను అనుకుంటే భేదం వచ్చింది.
ఉమ్, ఉమ్, అవును.
ఒక గీత గీసామండి, ఒకే గీత ఉంటే ఇంక భేదమేముంది? అది చిన్న గీత పెద్ద గీత ఎక్కువ తక్కువ అనే తారతమ్యం లేదు. దాని పక్కన ఒక గీత గీసామనుకోండి, పెద్దదో చిన్నదో, అప్పుడు తారతమ్యం వచ్చింది.
ఉమ్.
భేదం ఒక గీతలో లేదు. దాని పక్కన ఇంకో గీత గీసారనుకోండి, అప్పుడు పెద్దదా చిన్నదా, దానికంటే పెద్దదన్న అయిన ఉండాలి, చిన్నదైన ఉండాలి, సమానమన్న అయిన ఉండాలి. రెండో గీత ఉన్నప్పుడు కదా భేదం భేదం వస్తుంది. మరి నేను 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 మాత్రమే ఉన్నాను అనే అనుభవంలో భేదం ఉండదు. నేను అనే అనుభవం దగ్గర ఉంటే చాలు, మీరు మాత్రమే ఉన్నారని దాని అర్థము. ఇంతకుముందు చెప్పుకున్నాను, నేను డాష్ పెట్టి ఏమి రాయాలి? మీరు ఏమి రాసినా అది నిజమైపోతుంది. నేను డాష్ ఉన్నది నేనే అండి, ఆకాశంగా వ్యాపించింది ఒకటిగా. ఆ నేను అనే అనుభవమే ఉంది. నేను డాష్ దగ్గర నేను పట్టయ్యని రాసుకున్నారు, మీరు మీ పేరు రాసుకున్నారు, మీరు మీ పేరు, ఎట్లా మీరు మీ పేరు రాసుకుని అనుభవిస్తున్నారు అలాగా. అప్పుడు నేనుగా ఒకటిగా ఉన్నా అక్కడ ఉన్న ఉపాధిని బట్టి అనుభవాలు వేరువేరుగా ఉన్నాయి.
నేను ఒకటిగానే ఉంది.
నేను ఒకటే. ఒక సందర్భంలో చెప్తారు గురువుగారు, ఒక వైట్ పేపర్ తీసుకుందాము, మీరు నేను అని రాయండి, నేను నేను అని రాస్తాను. ఇక్కడ కొంతమంది మన పురాణాల్లో ఉన్న దేవుణ్ణి కూడా పెట్టుకుందాం, ఇక్కడ శివుడు ఉన్నాడు, వారిని కూడా నేనని రాయమందాం, బ్రహ్మగారు ఉన్నారు నేనని రాస్తాడు, ఈశ్వరుడు ఉన్నారు, విష్ణుమూర్తి ఉన్నారు నేనని చేస్తారు, అక్కడ ఉన్న పరివారం కూడా నేను నేను నేనని రాస్తారు. ఇందులో ఎవరు నేను అడగమని చెప్పి చెప్పారు. నేను తర్వాత ఏదైనా పెడితే పరణ అనేది వివరణ వచ్చింది, కానీ నేను దగ్గర ఆగిపోయి ఊరుకున్నారు. రాసింది వాళ్ళే, సొంతంగానే రాశారు, ఎవరి కాళ్ళు.
ఉమ్,
ఇది ఎవరు నేను ఇది చెప్తారా? నేను అని రాసి ఊరుకున్నారండి.
ఉమ్,
మామూలుగా అంటే ఇంకో మామూలుగా ఇక్కడ కూడా ఇప్పుడు కూడా ఓ పేపర్ తెచ్చుకుందాం ప్రాక్టికల్గానే, పెన తీసుకుని నేను అని రాస్తాను, మీరు నేను రాయండి, మీరు నేను రాయండి, మీరు రాయండి అని.
ఉమ్.
ఇది ఎవరికైనా ఇచ్చి చెప్పింది, ఇందులో ఎవరు ఈ నేను ఎవరు నేను రాశారని అడగండి.
ఎవరెవరు? ఉమ్,
అక్కడ భేదం లేదు.
అవును.
ఆ నేను డాష్ దగ్గర మీరు ఏదైనా పేరు రాస్తే పలానా అని అప్పుడు మీరు అవుతున్నారు. ఆ నేను డాష్ పెట్టి అక్కడ ఏదైనా మీరు ఏ పేరు రాసుకుంటే అది మీరే అవుతున్నారు. ఎందుకని? ఆ నేను తర్వాత వచ్చింది మీరే కాబట్టి. ఇది సూత్రము. నేను డాష్లో మొత్తం ఉంది, మొత్తం అంటే మీచే చూడబడేది అంతా ఉంది.
ఉమ్, అవును, సకలం.
కానీ ఆ ఒక్క పేరు వరకు చూసుకుంటే
అవును.
హలో, హాయ్, నమస్కారం అండి. ఆ డ్యాష్లో ఏది పూరించుకుంటే అదే అయిపోతుంది అనమాట. పూరించుకోకుండా ఉంటే చాలు అన్నారు గురువుగారు. చెప్పిన సూత్రం ఏమంటే మీరు పూరించుకోకండి, మీకు పూరించకపోతే వచ్చే నష్టమేమి?
ఉమ్.
మీరు ఎవరైనా మీరు ఎవరంటే మిమ్మల్ని పూరించుకుని చెప్పుకోవాలి కానండి, నేనంటే అర్థం కాదు కాబట్టి, లేకపోతే పూరించుకోవాల్సిన అవసరం ఏముంది?
ఉమ్. ఉమ్. అంతే.
మీరు ఎవరండి అని అడిగారు ఇప్పుడు నన్ను ఒక ఆయన ఫోన్ చేసి, నేను పలానా అని చెప్పాను పూరించుకుని.
ఉమ్. ఉమ్.
అది పూరి అది జ్ఞప్తి సహజ లక్షణంగా ఉన్నప్పుడు పూరింపు పూరించుకున్న వ్యవహారానికి అడ్డు ఉండదు. చాలా సందర్భాల్లో చెప్తారు గురువుగారు, వ్యవహారానికి పట్టేగా ఉండండి, స్వానుభవంలో నేనుగా ఉండండి అనేది ఉపదేశము.
ఉమ్. ఉమ్.
గురుపదేశం అదే.
ఉమ్.
స్వానుభవంలో మీ నేనుగా ఉండడానికి మీకు ఆంతర్యంలో బంధన ఏమింది, అక్కడ అడ్డేముంది? వ్యవహారంలో అడ్డులు చూపిస్తున్నాం మనం.
ఉమ్.
స్వానుభవంలో ఉన్న నేనుకి అవరోధం ఏముంది? వ్యవహారంలో ఉన్న బంధనాలు, వ్యవహారంలో ఉన్న అడ్డంకులు, ఇబ్బందులు వ్యవహారానికే పరిమితమై ఉంటాయి. కానీ నేననే అనుభవంలో భేదం లేదు కదా. నేను ఇబ్బంది పడుతున్నాను, నేను కష్టపడుతున్నాను, నేను అది పడుతున్నాను, నేను ఇది పడుతున్నాను అని చెప్పితే వ్యావహారిక సత్యము.
ఉమ్.
పారమార్థికంగా నేను చెప్పబడిన మాట కాదు కదా. నేనంటే నేనుగా చూస్తున్నారు కాబట్టి నేనుకి సంబంధించింది నేను, నాదే మీదే అయిపోయింది, నాదే నేనే అయిపోయింది అనమాట.
ఉమ్. ఉమ్.
నాచే చూడబడేదంతా నాదే నేనే. రెండో మాట, నాచే చూడబడేదంతా నాదే నేనే.
నాదే నేనే.
నాచే చూడబడేదంతా నాదే నేనే అనే దాంట్లో మొదటి సాక్షి మీరే అవుతున్నారు. ఎందుకని మీచే చూడబడేది మీరే కదా నేనని చెప్తున్నారు.
ఉమ్.
మీరు ఎవరంటే కుమారుని టక్కుని చెప్తున్నారు కదా, అంటే దాని అర్థమేమి?
ఉమ్. ఉమ్.
మీరు ఎవరంటే మిమ్మల్ని మీరు మీ పేరిటి సంబోధించి టక్కుని చెబుతున్నారంటే మీచే చూడబడేది మీదే మీరే అని మీరే సాక్ష్యం ఇస్తున్నారని అర్థం.
ఉమ్.
సాక్ష్యం మీరే ఇస్తున్నట్టు, మీచే చూడబడుతుంది ఇది మీరే.
అది నేనే. ఉమ్.
సరే, ఇక్కడ ఇక్కడ ఇంకో సూత్రం చెప్పారు, మీచే చూడబడేది మీదే మీరే అనేది మీ స్వానుభవంలో ఉంది కాబట్టి మీచే చూడబడేదానికి ఒక గీత గీసుకుని ఇక్కడ వరకే చూస్తున్నారు, దాని నుంచి బయటకు వచ్చి చూడండి ఈసారి.
ఇప్పుడు అంతా నేనే అనమాట.
మీచే చూడబడేదానికి గీత గీసుకుని ఇది మాత్రమే నేను అంటున్నారు. మీరు వెనకాల ఉందండి, ఇది ఊరికే చూడబడుతుంది, తనచే చూడబడుతుంది, తనచే చూడబడింది ఇది మాత్రమే నేను చేసుకున్నారు. వెనకాల మీరుండి మొత్తం చూస్తున్నారు, కానీ ఇక్కడ దాకా గిరిగీసుకుని ఇది మాత్రమే అని చూస్తున్నారు. కాదు, దీనికి వెనకాల వచ్చి చూడండి, ఎలాగుండి చూసుకుంటే ఇదే మీరే వేరు, దీనికి వెనకొచ్చి చూడండి అంటున్నారు.
ఉమ్.
వెనకొచ్చి చూసినప్పుడు ఏమంటుంటే దీంతో సహా మొత్తం చూడబడేది లెక్కకు వస్తుంది.
ఉమ్. అవును.
చూడబడేది లెక్కకు వస్తే ఇక్కడ మీకు ఒక అనుభవం ఉంది, నాచే చూడబడేది నాదే నేనే అనుభవం ఈ ఉపాధి దగ్గర ఉంది కదా, ఇది పట్టయ్యని ఉపాధి అనుకుందామండి.
ఉమ్.
ఈ ఉపాధి దగ్గర కూర్చున్నాడు, మాట వేసుకుని ఇక్కడ తిష్టేసి కూర్చున్నాడు.
నేనంటే పట్టయ్య అయిపోయాడు కాదండి, వీడు పట్టయ్య అనమాట అండి. నేనంటే పట్టయ్య అయిపోయాడు. మీరు వెనక్కి వచ్చి చూడండి అంటున్నారు గురుగారు ఉపాయం చెప్పారనమాట.
స్ఫురణగా ఉండమన్నారు.
అప్పుడు చూస్తే పట్టయ్య కూడా చూడబడేది లెక్కకు వస్తుంది కదా. ఇది ఆత్మ అనుకుందాం అండి, ఇది పట్టయ్య అనుకుందాం. పట్టయ్య మీద మఠం వేసి కూర్చుంటే పట్టయ్య అయిపోయింది. పట్టయ్యకి ఎడంగా ఉండి సాక్షి ఉండి ఇలా చూసింది అనుకోండి, ఇదంతా చూడబడుతుంది లెక్కకు వస్తుంది కదా. అప్పుడు చూడబడేదంతా నాదే నేనే కాదా? పోనీ చెప్పండి. అట్లా నాచే చూడబడేది నాదే నేనే అనేది స్వానుభవంగా మారుకోవాలంటే మీకు మీరు ఒక్కడుగు ఎడంగా వచ్చి చూడాలి, వేరే ఆప్షన్ ఉండదు.
ఎడంగా స్ఫురణగా ఉండమనండి. అహం
ఎడంగా ఉండి చూడాలి, ఎడంగా ఉండి చూడుట, ఎడంగా వచ్చి కాదు, ఎడంగా ఉండి అనాలి. ఎడంగా ఉండి చూస్తే మీచే చూడబడేది మీదే, మీరే. మీ మీచే మొదట చూడబడింది అనమాట ఈ ఉపాధి.
అవును.
మీరు నిద్ర లేచిన వెంటనే మొట్టమొదటే మీరు నిద్రపో నిద్ర నిద్రపోయినప్పుడు ప్రపంచముగా లేదు, మేల్కొన్న తర్వాత ప్రపంచం వచ్చింది, ప్రపంచాన్ని చూడడం మొదలుపెట్టారు. ఆ ప్రపంచాన్ని చూడడంలో మొదలుపెట్టడం మొట్టమొదటి కనిపించడం మీరే కదా.
ఉమ్. అవును.
అట్లా మీచే చూడబడుతుంది అనమాట ఇదంతా.
ఉమ్.
నే నే నేను అనే అహంస్ఫురణ దగ్గర ఉండి మీ ఉపాధిని కూడా ఉపాధిగా మీచే చూడబడేదిగా గుర్తించినప్పుడు మీ దృష్టి ఆగిపోవడమే నిద్ర, మీ దృష్టి స్టార్ట్ అవడమే మెలకువ.
ఉమ్.
చూచే మీరు మీ దృష్టిని ఉపసంహరించుకోవడం నిద్రపోవడం అంటే.
ఉమ్.
అంటే దృష్టి పెట్టరనమాట. దృష్టి పెడితేనే సృష్టి ఉంటుంది,
ఉమ్.
దృష్టి పెట్టకపోతే సృష్టి ఉండదు. ఇప్పుడు కూడా దృష్టి పెట్టలేదనుకోండి, ఈ శబ్దము ఎవరైనా మాట్లాడుకున్నా మనం దృష్టి పెట్టకపోతే బయట వారి మాటలు వినిపించు, తెలీదు.
ఉమ్.
దృష్టి పెడితే ఇక్కడ ఉండి కూడా వినొచ్చు ఏం చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
అలాగే దారింటి ఎవరైనా పోయినా మన వారిని వారి మీద దృష్టి పెట్టము కాబట్టి ఎవరు పోతున్నారు అనేది మనకు తెలియదు. దృష్టి పెడితే ఎవరు పోతున్నారు అనేది చెప్తాం కదా. అట్లా దృష్టి పెట్టుట,
ఉమ్.
ఆ దృష్టి పెడితే అంటే దృష్టి సృష్టిగా మారుకుని కనిపిస్తుంది. ద్రష్ట, దృష్టి, దృశ్యము మూడు.
ఉమ్.
ద్రష్ట కనిపించదు, దృష్టి పెట్టడం అనేది తెలుస్తుంది. దృష్టి పెట్టడము, దృశ్యము రావడము ఏకకాలంలో జరుగుతుందండి. అందుకంటే కాల వ్యవధి లేదు, అందుగురించి మనకు తెలియడం లేదు. అది దృశ్యంలో భాగంగా ఉన్నది గుర్తించలేదు, దృశ్యంలో భాగంగా భాగంగా ఉన్నది గుర్తించలేనంత సూక్ష్మంగా దృష్టి దృశ్యము ఏకకాలంలో ఏర్పడిపోతున్నాయి అనమాట. అందు గురించి తెలియడం లేదు. మేల్కొనడము ప్రపంచము రావడము ఏకకాలంలో జరుగుతున్నాయి కదండి. ఆ దృష్టి పెట్టడమేది. దృష్టి ఉపసంహరించుకోవడం నిద్ర, గాఢ నిద్ర. నిద్ర అంటే నిద్రపోవటం అంటే నేను అనే అనుభవంగా మీరు ఉన్నారండి. నేను అనే అనుభవంగా మీరుండి, నేను అనే అనుభవంగా ఉండే చూడండి మీ ఉపాధిని అట్లా చూస్తూ ఉండి మీరే ఉపసంహరించుకున్నారు, అట్లా ఆగిపోతుంది. ఉపసంహరణ అంటే వ్యక్తికి సంబంధించింది కాదు అది. ఆగిపోవడము ఆగిపోవడము నిద్ర. నేను అనేది మీచే చూడబడేదాన్ని చూడబడేదాన్ని దృష్టితో మీరు ఉన్నప్పుడు చూడడం ఆగిపోవడమే కదా నిద్రలోకి వస్తుంది. చూడడం ఆగిపోయినంత మాత్రం చేత నేను లేను అని అన్నారు కదా మీరు, నేనున్నాను అనే అనుభవంలోనే ఉన్నారు, నేనున్నాననే అనుభవం కూడా ఆగిపోతుంది. ఎందుకు ఆగిపోతుంది అంటే దృశ్యం ఉన్నప్పుడే దీనికి ద్రష్ట అని పేరు. ద్రష్ట ద్రష్ట అవుతుంది. దృశ్యం లేనప్పుడు ద్రష్టగా ఉండదు, కేవలాత్మగా ఉంటుంది అన్నారు.
అక్కడ దృశ్యం లేదు కదా గాఢ.
అక్కడ దృశ్యం లేదు కాబట్టి కేవలాత్మ స్వరూపంగా ఉంటుంది. కాబట్టి అక్కడ నేను అని అనడానికి అనుకోవడానికి అవకాశము అవసరము లేని అనుభవంగా ఉండిపోయింది అనమాట అండి. దాన్ని గాఢ నిద్ర అని పేరు పెట్టుకున్నాం. అది మీ అనుభవమే, అంటే తన అనుభవమే. గాఢ నిద్ర అనుభవం అని ఎట్లా చెప్తారు? గాఢ నిద్ర అనుభవం అయితే మీకెట్లా తెలిసింది? ఎవరో అనుభవం అయితే గాఢ నిద్ర అనుభవమే పోనీ, మీ అనుభవం కాకపోతే మీకెట్లా తెలిసింది? మీ అనుభవం అయ్యి ఉండాలి కదా. మీ అనుభవం అంటే వ్యక్తి అనుభవమేనా?
కాదండి.
కాదు కదా. వ్యక్తి దృశ్యంలో భాగం కదా, అప్పుడు మీ అనుభవమే కదా. మీ అనుభవం రెండు విధాలుగా ఉంది. ఎట్లా ఉంది అంటే దృశ్యం ఉన్నప్పుడు ద్రష్ట అనుభవంగా ఉంది, దృశ్యం లేనప్పుడు కేవల ద్రష్ట అనుభవంగా ఉంది. రెండు అనుభవాలుగా ఉన్నాయి మీ అనుభవాలు. కేవల ద్రష్టగా ఉన్నది మీరే, ద్రష్టగా ఉన్నది మీరే,
దృశ్యంగా ఉన్నది కూడా.
దృశ్యంగా ఉన్నది కూడా ఇప్పుడు సరిపోయింది, కూడా మీరే. ఇంక ఇబ్బంది ఏముంది? కేవల ద్రష్టగా ఉన్నది మీరే అంటే గాఢ నిద్ర అనుభవంగా ఉన్నది, ద్రష్టగా ఉన్నది మీరే, దృశ్యంగా ఉన్నది మీరే.
దృశ్యం ఉన్నప్పటికీ కేవల ద్రష్టగా ఉండటం అవదా గురువు?
కేవల ద్రష్టంగా ఉండాలంటే ద్రష్ట దగ్గర మీరు మకం పెట్టాలి.
అది.
ఇందా చూసారా, పట్టే దగ్గర మకం పెడితే పని అవ్వదు. పట్టే దగ్గర మకం పెడితే పట్టే నిజమైపోయింది. పట్టేకి ఎడంగా ఉండాలి. ఎడంగా ఉంటే మీరు సాక్షి దగ్గర మకం పెట్టినట్లు లెక్క, అంటే సాక్షిగా ఉన్నట్టు, మీరు మీ నుండి జారి ఈ వైపుకి వచ్చినట్టు.
మీరు కుమారిగా ఉండడం అంటేనే జారిపోయారని అర్థం అండి, ఇంక పని అవ్వదు.
అవును. అవునండి. అవును. అవును.
ఇంత స్పష్టంగా చెబుతున్నట్టే ఇందులో మొహమాటం లేదు.
ఉమ్.
మనకు కాదు, ఎవరికైనా ఇది సూత్రం. బ్రహ్మాది దేవతలతో సహా ఆత్మజ్ఞానం కలగాలంటే ద్రష్టగా ఉంటేనే పని అవుతుంది.
ఉమ్.
దృష్టిలో భాగమైతే బ్రహ్మగారు బ్రహ్మగారు కార్యం చేసుకుంటారు, బట్టే బట్టే కార్యం చేసుకుంటారు, తేడా ఉంది
అదే అదే. ఉమ్.
అంతే.
మరి అదిగా ఉన్నవాడికి కూడా కార్యం జరుగుతుంది కదండి గురుగారు.
అదిగా
ఉన్నవాడికి కూడా కార్యం జరుగుతుంది కదండి.
అదిగా ఉన్నప్పుడు అసలు కార్యమే లేదు, జరుగుతుంది కాదు. అదిగా ఉండడం అంటే కేవల ద్రష్టగా ఉన్నప్పుడైనా, కేవల దృష్టిలో సృష్టి లేదు, సృష్టి లేదు
ఉమ్. ఉమ్. లేదండి. ఉమ్. అంటే ఉన్నప్పటికీ లేనివాడిగా ఉంటాడు.
కాదు కాదు ఉన్నప్పటికీ అసలు సృష్టి లేదు, లేదు.
లేదండి.
సృష్టి లేనితనము,
ఉమ్.
సృష్టించుకుని సృష్టించి సృష్టిని చూచేతనము, రెండు తనాలు ఉన్నాయి తన దగ్గర.
ఆ. ఆ.
రెండు తనాలు. సృష్టి లేని తనము తనదే, తానే సృష్టించుకుని సృష్టిని చూసే తనము తనదే.
ఆ.
సృష్టిని చూసిన తనానికి సాక్షిగా ద్రష్ట ఏదో పేరెట్టుకుని చెప్పుకున్నాం, ఆ సృష్టి లేని తనానికి ఇంకో పేరెట్టుకుని చెప్పుకుంటున్నాం.
ఆ.
అంటే రెండు రెండు తానే.
ఉమ్. కేవలం. ఉమ్.
ఏకముగా ఉంది. ఏకం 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 అనేకమే తత్వరమేతి అనిలాచల అంటారు.
ఉమ్.
ఏకం అనేకమే తత్పరతం, ఏకమే అనేకంగా ఉండి తనని తాను అనుభవిస్తుంది అనమాట అండి.
ఉమ్. ఉమ్.
రెండవది లేదు.
ఎలా ఉన్నా అదే అదే ఉంది.
ఉంది.
అదే.